So, I'm जैसा मैं हमें भी पूरा उम्मीद है कि सब अभी वो जरा से चेस्ट में पिट पड़ेगा मुझे पढ़ने के और वहाँ पे ये नहीं होता मालूम है हाँ पूरा मेरे कास्ट में वो नशीब लोने की आशा में एंजॉय कर रहा हूँ मेरे अंदाज़ में जरा स्काउट भी है क्या ना वो मेरे सीरियस क्यों नहीं कर रहा है ना बस ना बस क ఎనభై లక్షలు రూపాయలునేటువంటి శివరాల్ దగ్గర తీసుకున్నారని అందుకుగాను అతను బయటికి చెల్లించాడు తర్వాత ఇంకా ఇవ్వాల్సిండేదైతే వాస్తవే అతను అది చెప్పు అదే కంప్లైంట్లోనే ఫిర్యాదులోని అంశాలు అయితే దానికి సంబంధించి మిగతా డబ్బులు కట్టడానికి వస్తే అతను ఈ శివరాలు గారి పిల్లలు అలా కాదు మాకు మేము మట్టిగా చేసుకున్నట్టు దగ్గర నేను చెప్పిన ప్రకారం మీద చేస్తే మేము మీకు తిరిగి ఎగ్జిక్యూట్ చేస్తాం చేస్తాము దగ్గర అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం రికార్డెడ్ ఎంత బ్యాలెన్స్ ఉంది ఎంత డిమాండ్ చేస్తున్నారు వాళ్ళ లావాదేవీ లేదంతా మనము వాళ్ళు ఎందు ఇచ్చినారు అందరూ అనేది సర్టన్ డాక్యుమెంట్స్ కూడా ఇవ్వాలి చెప్పింది మనకి ఫిర్యాదులో సపోర్ట్ కోటి ఎనభై లక్షలు అసలు అందులో వడ్డీ కూడా వన్ ముప్పై లక్షల దాకా ఇచ్చారనేది ఒకటి ఇంకా ఫర్దర్ దర్యాప్తు లేక తెలియాల్సి అంటే వడ్డీ కడుతున్నారు సార్ నిన్న నిన్న నెలలని కాదు వాళ్ళకున్న పద్ధతి ప్రకారం వాళ్ళు కడుతున్నారు వాళ్ళ పద్ధతి ప్రకారం కడుతున్నారు అనేది అంశం సివిల్ సార్ ఫైనాన్స్ చేసే ఏమన్నారు అనుమతులు ఏమైనా ప్రస్తుతానికి మనం ఈ రోజే వాళ్ళు ఇటుకట్టడం అక్కడున్న ప్రాథమిక సమాచారం ప్రకారం శివరాలు గారు కావచ్చు ఆయన కొడుకు యోగేష్ గారు కావచ్చు ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతి లేకుండా ఫైనాన్షియల్గా చేసి కూడా ఫైనాన్షియల్గా కూడా ఇందులో కొంత అన్అకౌంటెడ్ మనీని కూడా సర్క్యులేషన్ అనేది కూడా మన సమాచారం